Welcome to T eighteen News. మన ఛానల్ మరణిస్తాం. నవంబర్ నాటికి టీబీ పరీక్ష నిర్వహణ లక్ష్యాలను పూర్తి చేయాలని జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష అన్నారు. గురువారం జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష పాలకుర్తి మండలం బసంత్ నగర్లో ఉన్న ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని ఆకస్మికంగా తనిఖీ చేశారు. పిహెచ్సిలో ఉన్న వార్డులు, ల్యాబ్లను కలెక్టర్ పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష మాట్లాడుతూ, టీబీ వ్యాధి వచ్చే అవకాశం ఉన్న వల్నరేబుల్ జనాభాను గుర్తించి నవంబర్ లోపు వారి స్క్రీనింగ్, వ్యాధి నిర్ధారణ పరీక్షల నిర్వహణ పూర్తి చేయాలని కలెక్టర్ సూచించారు. ఎన్సీడీ సర్వే ద్వారా గుర్తించిన మధుమేహం, బీపీ వ్యాధిగ్రస్తులు మున్- మందులు సరిగ్గా వాడుతున్నారో లేదో రెగ్యులర్ ఫాలో అప్ చేయాలని అన్నారు. ల్యాబ్లో పరీక్షలు ఫలితాలు సకాలంలో అందాలని కలెక్టర్ తెలిపారు. అనంతరం పెద్దపల్లి శాంతినగర్లోని మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల అంగన్వాడీ సెంటర్ను కలెక్టర్ ఆకస్మికంగా సందర్శించి మధ్యాహ్న భోజనం వండే కిచెన్ ఏరియా, తరగతి గదులను పరిశీలించారు. పిల్లలకు కనీస విద్యా ప్రమాణాలు అందే విధంగా ఉపాధ్యాయులు కృషి చేయాలని అన్నారు. అంగన్వాడీ కేంద్రాల్లో పిల్లల ఎదుగుదల రెగ్యులర్ మానిటరింగ్ చేయాలని కలెక్టర్ సూచించారు. ఈ పర్యటనలో జిల్లా కలెక్టర్ వెంట వైద్య అధికారులు డాక్టర్ సరళి, డాక్టర్ లక్ష్మీ భవానీ, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
Thirty plus for N C D sir. అంటే టీబీ వల్నరబుల్ అడుగుతున్నారు. టీబీ వల్నరబుల్ అయితే ఫోర్ థౌసండ్ fresh data, up to date data ప్రకారం.
ఫోర్ మీరు ఫోర్ థౌసండ్ నైంటీ ఫైవ్ మెంబర్స్కి ఎక్స్రే చేయాలి, అంతేనా?
అవును.
కానీ ఇక్కడ ఎక్కువ వల్నరబుల్ ఉంటారు కదా, క్యాటగిరీస్ ఎక్కువ వల్నరబుల్ ఉంటారు కదా.
అంటే చాలా మంది మైగ్రెంట్స్ ఉన్నారు సార్. లైక్ అంటే ఆధార్ వాళ్ళది ఇక్కడ చూపిస్తుంది, బట్ రెసిడెన్స్ వేరే దగ్గర ఉంటారు. సెవెంటీన్ థౌసండ్లో సెవెంటీన్ థౌసండ్ కూడా ఉండకపోవచ్చు సార్. అప్రాక్సిమేట్లీ ఫోర్టీన్ థౌసండ్ ఉండొచ్చు సార్.
ఫోర్టీన్ థౌసండ్ మీరు saying vulnerable.